కావలి పట్టణంలోని అరుణోదయ క్లాత్ మార్కెట్ నలభై మూడవ వార్షికోత్సవ వేడుకల్లో కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి వస్త్ర వ్యాపారులు ఘనంగా స్వాగతం పలకడం జరిగింది. ఈ సందర్భంగా జరిగిన పూజా కార్యక్రమాల్లో MLA కృష్ణారెడ్డి పాల్గొనడం జరిగింది. వార్షికోత్సవ వేడుకలకు MLA కృష్ణారెడ్డి హాజరు కానుండటంతో వ్యాపారస్తులు భారీగా తరలిరావడం జరిగింది. అనంతరం జరిగిన పూజా కార్యక్రమాల్లో MLA పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో కావలిపట్టణ టీడీపీ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు, పోతుగంటి అలేఖ్య, చవల రామకృష్ణ, తటవర్తి వాసు, తటవర్తి రమేష్, బీజేపీ నేతలు కందుకూరి సత్యనారాయణ, సివిసి సత్యం, కుట్టుబోయిన బ్రహ్మానందం, శ్రీరామ్ మాలాద్రి, చెన్నా సత్యనారాయణతో పాటు పలువురు వస్త్ర వ్యాపారులు తదితరులు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా MLA దగ్గుమాటి కృష్ణారెడ్డి మాట్లాడుతూ, కావలిలో నలభై మూడు సంవత్సరాల క్రితమే వస్త్ర వ్యాపార రంగాన్ని ప్రారంభించి పది మందికి ఉపాధి కల్పించడం జరిగిందని వివరించారు. వ్యాపారులకు తాను అండగా ఉంటానని ఈ సందర్భంగా పేర్కొన్నారు.
నారాయణ స్వామి దేవతాభ్యో నమః. నారికేళ ఖండాఫల సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ.
సభ్యుల మధ్య విభేదాల వల్ల పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో O S number twenty one by seventy ఎయిట్లో అది కోర్టుకు పోవటం.
విష్ణు మంగళ మహనీయ గుణాత్మనే.